తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయానికి ప్రతిరోజు వేలాది మంది భక్తులు వచ్చి దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారు. ఈ దేవాలయంలో ప్రధాన మొక్కుబడి అయిన కోడి మొక్కు ద్వారా ఏటా ఆదాయంలో ఎక్కువ శాతం ఉంటుంది. అధిక శాతం మంది భక్తులు నిజకోడిని కూడా సమర్పిస్తారు. గతంలో గోశాలలో పరిమిత సంఖ్య కంటే ఎక్కువ ఉన్న కోడెలను వేలం వేసేవారు. ఆ కోడెలు కబేళాలకు తరలుతున్నాయని 4 సంవత్సరాలుగా రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ ఉత్తర్వుల మేరకు గోశాల ఫెడరేషన్ వారికి అప్పగించాలని ఆదేశాలు జారీ చేశారు. దీన్ని ఆసరాగా తీసుకున్న కొందరు గోశాల ఫెడరేషన్ పేరు మీద లెటర్ ప్యాడ్స్ ముద్రించి కోడెలను కబేళాలకు తరలిస్తున్న వైనం వెలుగులోకి వచ్చింది. గత సంవత్సరం దాదాపు 200 కోడెలను గోశాలలకు అప్పగించారు. తాజాగా మహబూబాబాద్ జిల్లా దుబ్బ గ్రామానికి చెందిన సోమేశ్వర గో సంరక్షణ సమితికి 24 కోడెలను అప్పగించగా పరిమితికి మించి కోడెలను రవాణా చేస్తున్నారన్న సమాచారంతో ఆ వాహనాన్ని మహబూబాబాద్ పోలీసులు సీజ్ చేసి డ్రైవర్పై కేసు నమోదు చేయడంతో అసలు సోమేశ్వర గో సంరక్షణ సమితి లేదన్న విషయం బయటపడింది. కాగా గోశాలల నిర్వహణ పేరుతో పత్రాలు తీసుకొచ్చి దేవాలయ అధికారులకు ఇవ్వడంతో వారు గుడ్డిగా కోడెలను ఉచితంగా సమర్పించి చేతులు దులుపుకుంటున్నారన్నారు. ఈ సంఘటనపై బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ మాట్లాడుతూ 4 సంవత్సరాలుగా జరుగుతున్న రాజన్న కోడెల వ్యవహారంపై సమగ్ర విచారణ చేపట్టి కఠిన చర్యలు తీసుకోవాలని, ఇక ముందు ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని, లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరించారు.
Rajarajeswara స్వామి దేవాలయానికి అప్పగించే కోడల విషయంలో భక్తులకు అనేక రకమైన అనుమానాలు. మరి నిన్నటికి నిన్న చూసుకుంటే స్టేషన్ ఘన్పూర్కి తరలించిన విషయంలో కోడలు మరి అవి గోశాలకు వెళ్ళాయా లేకుంటే కబేళాలకు వెళ్ళేటువంటి పరిస్థితి. మరి భక్తులు అనేక ప్రీతి పాత్రలతో మరి దేవునికి సమర్పించినటువంటి కోడల విషయంలో మరి దేవాలయ అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉన్నారు. వారి యొక్క నిర్లక్ష్యాన్ని విడనేడి మరి వెంటనే అనుమానాలు నివృత్తి చేసి స్థానికంగా ఉన్న రైతులకు మరి గోవులను అప్పచెప్పి మరి మీ యొక్క అధికారాల తీరును, అధికారం యొక్క తీరును మరి మార్చుకొని మరి దేవునికి కానీ భక్తులకు కానీ అనుకూలంగా మరి మీ యొక్క పాలన ఉండాలని చెప్పి బీజేపీ పార్టీ పక్షాన మరి మిమ్మల్ని హెచ్చరిస్తూ మీ యొక్క మరి మీరు పారదర్శకంగా వ్యవహరించిన తీరులో మరి పెద్ద ఎత్తున ఆందోళన ఉంటాయని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన మిమ్మల్ని హెచ్చరించడం జరుగుతూ ఉంది.
జై శ్రీరామ్. vemulawadaలోని రాజరాజేశ్వర స్వామి ఆధ్వర్యంలో ఇక్కడ రాజరాజేశ్వర స్వామి ఆధ్వర్యంలో ఉన్న గోశాల ఇక్కడ గతంలో ఇది గోశాలలో గోవులను తరలించారు 2 వ్యాన్లలో. ఇక్కడ తరలించిన వాటికి 20 గోశాలలు అయితే 20 ఆవులు అయితే 24 ఆవులు ఇచ్చారు. అక్కడ గోశాలలు లేదు. అక్కడికి పోతే అక్కడ పోలీసులు కూడా అక్కడ అరెస్ట్ చేసి ఆ గోవులను అన్ని అదుపులోకి తీసుకున్నారు. ఇవి గోశాలలను, ఈ గోవులను ఈ చాలా రోజుల నుంచి ఈ కబేళాలకు తరలిస్తుర్రా మరి ఈ రైతులకు ఇస్తుర్రా తెలియడం లేదు. వీటిని ఖచ్చితంగా ఖండించాల్సిందిగా అధికారులను కోరుతున్నాము.